హలో అండి, నమస్తే అందరికీ. నేనైతే ఆల్రెడీ కొన్ని ప్రాన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వీడియోస్ upload చేశాను. ఈరోజు అయితే అలాగే ఒక డిఫరెంట్ కాంబినేషన్తో అయితే వచ్చాను. అదేంటో కాదు, ప్రాన్స్ చింత చిగురు ఫ్రై. మనకు అసలే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి చింత చిగురు బాగా దొరుకుతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. పులుపును తినడం వల్ల మనకి కొన్ని రకాల స్కిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల డైజెషన్కి హెల్ప్ అవుతుంది, దెబ్బలు కూడా త్వరగా నయమవుతాయి. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా దీంట్లో ఉంటాయి. ముందుగా అయితే ఒక బౌల్లో ఒక కప్ అంటే ఒక 200 గ్రాముల చింత చిగురుని తీసుకుని వాటర్ పోసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 2 మీడియం సైజు ఉల్లిపాయ సన్నని తరుగు, 3 పచ్చిమిర్చి చీలికలు, 2 కరివేపాకు రెబ్బలు వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే ఫ్రై టేస్ట్ అంత బాగుంటుంది. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 1 కేజీ పచ్చి రొయ్యలను వేసుకొని హై ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. కడాయి అనేది కొంచెం మందంగా ఉన్నది పెట్టుకుంటే రొయ్యలు మాడిపోకుండా ఉంటాయి. ఫ్రై చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇప్పుడు 1 నిమిషం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రొయ్యలు కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చింత చిగురును వేసుకుని ఫ్రై చేసుకోండి. చింత చిగురిని వాష్ చేసుకుని వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ వస్తాయి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఉప్పును వేసుకోండి. ముందుగా కొంచెం వేసాము, చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది, అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకోండి. తరువాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 5 నిమిషాల తర్వాత నీళ్ళన్నీ ఆవిరైపోయాక అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మరో 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసేయండి. ఈ చింతచిగురు ఫ్రై చేసుకునేటప్పుడు మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే చింతచిగురు ఒరిజినల్ టేస్ట్ మారిపోతుంది. మసాలా ఎక్కువైనా కూడా టేస్ట్ బాగోదు. కొంచెం ఉంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ చింతచిగురు ఫ్రై రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.